హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎంత ఫినిషింగ్గా ఉందో చూసారు కదా. ఇలా అనేది ట్రెండింగ్ వర్క్స్ అనేవి సింపుల్గా ఇలాగే అనేది జస్ట్ ఒక బుటీ వేయించుకుని బ్యాక్ అంతా ఏంటంటే సింపుల్గా పైపింగ్ వేసి సింపుల్ డిజైన్ అనేది చేపిస్తున్నారు చాలామంది. ఇవే ట్రెండింగ్లో అనేది వర్క్స్ అనేవి ఉన్నాయన్నమాట. సింపుల్గా ఉండాలి, మంచి ఫినిషింగ్ అనేది ఉండాలన్నమాట. ఈ బ్లౌజ్ అనేది ఎంత పడింది ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. దానికన్నా ముందు ఇలాగే ఏదైతే నేను ఫినిషింగ్ చూపిస్తున్నానో మేము చేసిన వర్కులన్నీ ఈ ఫినిషింగ్తోనే మీకు వర్క్ అనేది పూర్తిగా నేర్చుకునేటట్లుగా ఒక కోర్స్ అనేది తీసుకొచ్చాము. ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ అనేది మీకు 2 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. అన్నీ ఉంటాయి దాంట్లో, ఎన్నో డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది మీరు వెళ్తారు. చివర్లో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. దానికన్నా ముందు మీరు చూడండి ఇక్కడ ఈ
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
డిజైన్ అనేది హ్యాండ్కి జస్ట్ ఒక బుటీ అనేది వేసాము. ఇక్కడ ఏమొచ్చింది, బీట్స్, థ్రెడ్ వర్క్ మరియు జర్దోసి, ఈ మూడు మాత్రమే వచ్చాయి. కానీ ఇది ఎక్సలెంట్ వర్క్, ఎందుకంటే ఇక్కడ కలర్ కాంబినేషన్ అనేది ఒకటి వచ్చినప్పటికీ ఇక్కడ హ్యాండ్ చూసారా కింద అనేది జస్ట్ హైలైట్ చేసాము అంతే. ఇదంతా బుటీస్ ఏంటంటే ఇక్కడ ఎక్కడ అనేది బుటీస్ రాలా, బ్యాక్ మాత్రమే అక్కడక్కడ ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. ఇది వర్క్ వచ్చి మనం కరెక్ట్గా 3000 అనేది తీసుకోవడం జరిగింది. ఇది 18 గంటల్లో కంప్లీట్ అయిపోయింది ఈ వర్క్ అంతా. 18 గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసామన్నమాట. చూసారు కదా, ఫినిషింగ్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఈ ఫినిషింగే మేము మగ్గం వర్క్లో అనేది పూర్తిగా నేర్పించడం అనేది జరుగుతుంది ప్రతి వాళ్ళకు కూడా. మీరు కూడా ఇలాంటి వర్క్స్ అనేవి ఎన్నో కుట్టాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా చివర్లో ఉన్న వీడియో చూసి ఈరోజు ఆఫర్ని వినియోగించుకోండి. ఓకే my dear friends, ఈ పూర్తి వివరాలు అనేవి దీని గురించి తెలిసిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ వర్క్స్ ఏంటంటే ఇలాంటి వర్క్సే. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్ చూసారా, జస్ట్ అవుట్లైన్తో అనేది ఇలా దాంట్లో ఉన్న డార్క్ కలర్తో తీసుకుని అవుట్లైన్ కుట్టి జర్దోసి వేసి లైట్గా ఈ కింద చూసారా గ్రీన్ కలర్ అనేది ఎలా కుట్టాము చూసారా, గల్లు గల్లులాగా ఇలా అనేది హైలైట్ చేస్తున్నాం అంతే. కానీ ఇక్కడ ఈ కలర్ సేమ్ యూస్ చేసి ఇక్కడ యూస్ చేయడం జరిగింది. మెయిన్ అనేది ఆ కలరే ఈ బార్డర్ మీద వచ్చిందనమాట. కానీ ఈ బుటీ మాత్రం ఎక్సలెంట్ అనమాట. ఎక్కడ అనేది
ఈ బుటీ అనేది బాగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. ఈ వర్క్ అనేది మీకు పూర్తిగా తొడిగినప్పుడు.
మార్కెట్లో అన్ని ఇవే ట్రెండింగ్ వర్క్స్ అనేవి ఇలాగే నైస్గా అఫీషియల్ వర్క్స్ అయ్యే నడుస్తున్నాయి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి చాలు. ఇప్పుడు ఆఫర్ గురించి తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫరే కాకుండా అన్ని వర్కులు కవర్ చేసుకుని పూర్తిగా నేర్చుకునేటట్లుగా ఒక కోర్స్ అనేది తీసుకువచ్చాము. అది కూడా 50% ఆఫ్లో అన్నమాట. అంటే ఒక్క సంవత్సరం అనేది ఉండేది అంతకుముందు వ్యాలిడిటీ, ఇప్పుడు 2 సంవత్సరాల వ్యాలిడిటీ, అది కూడా 50% అనేది తగ్గించడం జరిగింది. మీరు మగ్గం వర్క్లో అనేది జర్దోసి, ఫరీషా, నెట్వర్కు, ప్యాచ్ వర్కు మరియు కొత్త కొత్త వర్కులు అనేవి ఏదైనా కూడా దాంట్లో కవర్ అయిపోతాయి. దాంతోపాటు దీంట్లో తంజావూరు పెయింటింగ్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఇక క్లాసెస్ అనేవి పెయింటింగ్, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేర్పించడమే కాకుండా దాని మీద మగ్గం వర్క్ చేస్తే ఎలా ఉంటుంది ప్రతీది కూడా మంచి మంచి ఐడియాలతో సహా ప్రతీది కూడా పూర్తిగా 100% గ్యారంటీగా, అంటే ఒక బ్లౌజ్ బయట నుంచి ఒక బ్లౌజ్ మీ దగ్గర వస్తే దాన్ని మార్కింగ్ చేసుకుని కొలతలు పెట్టుకుని మీరే మెజర్మెంట్ గీసుకుని మరియు దానికి డిజైన్ ఎలా తయారు చేసుకుని గీసుకోవాలి అనేది కూడా చాలా చాలా ఈజీగా మీకు పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. దయచేసి మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఒక నంబర్ కూడా ఇస్తాము, దానికి మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా కాల్ చేసి ప్రతిదీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఆఫర్ గురించి తెలుసుకుందాం.
చూడండి, ఇక్కడ మీ ఫోన్లో ప్లే స్టోర్ అని ఉంటుంది. ఆ ప్లే స్టోర్లో యాప్లోకి అనేది వెళ్ళిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కింద సెర్చ్లోకి వెళ్ళిపోయి పైన అనేది ఇక్కడ చూడండి సెర్చ్ అనేది ఉంటుంది. ఇక్కడ వెళ్ళిపోవాలి. ఈ సెర్చ్ అనేది చేసుకోవాలి ముందు యాప్లోకి వెళ్ళాలనుకుంటే. ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ ఇలా 2 సార్లు కొడితే ఇక్కడ మీరు క్యాపిటల్ లెటర్లో
aariwork అని చెప్పి టైప్ చేసి ఇలా అనేది సెర్చ్ చేస్తే aariwork అని చెప్పి యాప్ అనేది వస్తుంది. దాని గురించి మళ్ళీ చూపిస్తాను చూడండి.
సేమ్ అనేది ఇదే టైప్ చేయాలి. మీరు క్యాపిటల్ లెటర్ అనేది చేసి తర్వాత ఏ అనేది కొట్టిన తర్వాత మరొక ఏ అనేది తర్వాత ఆర్ఐ అని చెప్పి టైప్ చేసి తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ గ్యాప్ అనేది ఇవ్వాలి. ఇచ్చి WORK అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే ఇక్కడ సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసేస్తే ఇక్కడ aariwork app అనేది మా యాప్ అనేది వచ్చేస్తుంది. ఈ యాప్ని మీరు చక్కగా క్లిక్ చేసి ఇలా వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకున్న తర్వాత ఇది మా ఫోన్లోకి వచ్చేస్తుంది. ఇది ఫోన్లోకి వచ్చేసిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి రిజిస్టర్ అనేది చేసుకోవాలి. ఎలా అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఓపెన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా అనేది ఓపెన్ అయిన తర్వాత చేయాల్సింది ఏంటంటే మీకు ఎలో అనేది కొట్టిన తర్వాత ఇక్కడ మీ నంబర్ అనేది టైప్ చేసుకోవాలి. ఇది నా నంబర్ అనమాట. నేను టైప్ చేసా, ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే ఇక్కడ 4 నంబర్స్ అనేవి ఇక్కడ ఓకే చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ చూడండి నంబర్స్ వచ్చేసాయి. ఇక్కడ 6283 వచ్చేసింది. ఓకేనా? అది అనేది నేను
ఓటీపీ ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ కోర్స్ అని ఉంటుంది, కోర్సెస్ అని ఉంటాయి అన్నమాట. దీంట్లోకి క్లిక్ చేసి
చూడండి, ఇక్కడ అనేది మీకు కోర్స్ అనేది కనిపిస్తుంది. 2 years validity అనమాట. అంటే ఈ కోర్స్ అనేది 2000 పెట్టి కోర్స్ తీసుకుంటే 2 సంవత్సరాల వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది వస్తుంది. దీంట్లో ఫ్యాబ్రిక్ పెయింటింగ్, మగ్గం వర్క్లో జర్దోసి, రకరకాల వర్క్స్, లోడింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. టోటల్గా ప్రతి కోర్స్ కూడా దీంట్లో మీకు యాడ్ అయి ఉంటుంది. కేవలం 2000కు మాత్రమే మీకు 2 సంవత్సరాల వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఇది కొన్ని రోజులు మాత్రమే ఆఫర్ అనేది. ఇది ఈ కోర్స్ అనేది తీసుకోండి. మీకు ఎక్సలెంట్గా కట్ వర్కు, ప్యాచ్ వర్కు, మీకు ఏదైనా మీకు కొత్త కొత్త వర్క్స్ అనేవి దీంట్లో నేర్పించడం జరుగుతుంది. హ్యాండ్ వర్క్ అని చెప్పి, జర్దోసితో అసలు ఏ వర్క్ అనేది ఎలా నేర్చుకోవాలి అనేది ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీకు దీంట్లో ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. చాలా చాలా ఎక్సలెంట్గా 100% గ్యారంటీగా ఈ కోర్స్ ద్వారా మీరు వర్క్ అంతా నేర్చుకుంటారు. ఇంకా ఇంకా చెప్పాలనుకుంటే కొత్త కొత్త క్లాసెస్ అనేవి దీంట్లో వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ చాలా వీడియోస్ అనేవి దీంట్లో ఉన్నాయి. ఓకేనా? మీకు ఈ లింక్ అనేది కావాలన్నా కూడా 8099158300కి ఈ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా యాప్ లింక్ అనేది పంపిస్తాము. ఓకేనా? మరియు ఈ కోర్స్ వల్ల ఏంటంటే ఇంతకుముందు కోర్స్ అనేది మేము 4000కి ఇచ్చేవాళ్ళం ఒక్క సంవత్సరం అనేది. ఇప్పుడు వచ్చి మీకు ఈ కోర్స్ అనేది కేవలం 2000కి 2 సంవత్సరాలు. ఇది హిందీ అన్నమాట. హిందీలోకి వెళ్ళమాకండి. హిందీ అనేది క్లాసెస్ అనేవి మొదలయ్యాయి, అవి తర్వాత సబ్జెక్టు. కాకపోతే మీరు తీసుకోవాల్సిన కోర్స్ ఏంటంటే ఇది తెలుగు అన్నమాట, కింద కనిపించేది. ఇలా అనేది రికార్డెడ్లోకి వెళ్ళి చూస్తే మీకు క్లాసెస్ అనేవి అన్నీ కనిపిస్తాయి చక్కగా. ఈ క్లాసెస్ ఎలా చూడాలో చూపిస్తాను.
అనేవి ప్రతిదీ కూడా ఉంటాయన్నమాట. డిజైన్ వేసుకోవడం, ప్రింట్ వేసుకోవడం, నెట్వర్క్ అనేది, అసలు నెట్వర్క్ అనేది ఎలా ఇది చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా మీకు ఇక్కడ క్వాలిటీ అడుగుతుంది. మీకు ఏ క్వాలిటీ కావాలి, నెట్ తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ పెట్టుకోండి. పెట్టుకుని ఇలా అనేది మొదలు పెట్టేయండి. వీడియో అనేది చక్కగా వీడియో మొదలైపోతుంది. కానీ పెద్దది చేసుకోవాలంటే ఇక్కడ నొక్కితే చాలు, పెద్దది అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఇది చక్కగా ఇలా ప్రతిదీ కూడా టేప్ ఇలా పెట్టుకుని గీతలు గీసేసా పెన్సిల్తో.
ఇలా చూడండి, ఇలా అనేది
ఇలా పెన్సిల్తో గీతలు గీసేసా నేను. ఈ చెక్స్ అనేది వేసేసా ఇలా ఇలా అని చెప్పి చక్కగా
ఇక్కడ ఇలా అనేది మీరు కావాలనుకుంటే జరుపుకోవచ్చు. ఇది అనేది ఫెసిలిటీ ప్రతిదీ కూడా మీరు ఎన్నిసార్లు అయినా ఎంత టైం అయినా చూసుకోవచ్చు. మీరు కావాల్సిన టైంలో మీరు చూసుకోవచ్చు. కానీ నెట్ అనేది మాత్రం ఫాస్ట్గా ఉన్నా స్లోగా ఉన్నా టైం ప్రకారంగా అనేది ఈజీగా వస్తుందన్నమాట. మీరు చక్కగా చేసుకోండి.
కుట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి my dear friends. అక్కడే మీకు షేప్ అనేది వస్తుంది చక్కగా.
అంటే
వెళ్ళిపోయి ముడి అనేది ఇక్కడ
నెట్ బిగించడం ప్రతిదీ కూడా, ఈ నెట్ కూడా ఎలా బిగించాలి ఏంటి అనేది కూడా చూపించాము. ఇలా ప్రతిదీ కూడా నెట్ అనేది ఎలా బిగించుకోవాలి, ఎలా వర్క్ మనం చేసుకోవాలి అనేది కూడా చాలా
చూడండి ఫ్రెండ్స్, ఈ ఏదైతే బ్లౌజ్ అనేది ఒక మంచి అవగాహన కోసం చూద్దాం. చూడండి, ముందు అనేది ఇలా నెట్ అనేది ఫిక్స్ చేసుకున్న తర్వాత కట్ వర్క్ చేయాలి. కాటన్ థ్రెడ్తోనే చేయాలి.
ప్రతిదీ కూడా మీకు మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది ఈ కోర్సులో. మీరు దీని ద్వారా 100% సక్సెస్ఫుల్ అనేది పొందుతారు.
ఒక మోడల్ ఇది, ఇంకా ఎన్నో మోడల్స్ అనేవి ఉన్నాయి. ఈ ఏదైతే నెట్ అనేది కట్ చేసి ఫిట్ చేయడం అనేది చాలా మంది ఏమనుకుంటారు అంటే టైలరింగ్ లో ఫిట్ చేస్తారు ఇవన్నీ అనుకుంటారు, కానీ కాదు.
చూసారా, ఈ నెట్ అనేది ఎలా బిగించాలి కూడా చూపించేస్తాం ఈ వీడియోలో.
చూడండి ఫ్రెండ్స్, ఒక మంచి ఐడియా అనేది.
ఇలా అనేది యాప్లో ప్రతిదీ కూడా మీరు 1 by 1 అనేది చూసుకోవచ్చు. ఓకేనా? అన్ని వీడియోస్ ఉంటాయి, మళ్ళీ వీడియోస్ కొత్తవి వస్తూనే ఉంటాయి. పెయింటింగ్ క్లాసెస్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కూడా ఉంటుంది. చక్కగా మీరు ఏ పెయింటింగ్ కోర్స్ కావాలన్నా కూడా దీంట్లో తంజావూరు పెయింటింగ్ కూడా మొదలైపోతాయి క్లాసులు కొన్ని రోజుల్లో. Okay my dear friends, A doubt ఉన్నా కూడా చక్కగా చివరిలో వచ్చే నెంబర్స్కి కాల్ చేయండి.